హాయ్ అండి అందరికీ, నేను Lakshmi Srinivas, Sri Siddhi's beauty clinic and institute. ఈరోజైతే కార్తీక మాసంలో పున్నమి రోజు చేసుకునే చలిమిడి నోము అయితే నేను చేసుకుంటున్నానండి. ఇది నాకు మూడో సంవత్సరం అన్నమాట. మొదటి సంవత్సరం 5 కేజీలు 5 మందికి, రెండవ సంవత్సరం 10 కేజీలు 10 మందికి, మూడో సంవత్సరం 10 కేజీలు బియ్యంతో తయారు చేసిన చలివిడి 10 మందికి కూడా మనం ఈ రకంగా ఇవ్వాలన్నమాట. సో అందుకనే నేను ఈ నోము అన్నది థర్డ్ ఇయర్ కాబట్టి నేను 15 మందికి ఇలా పసుపు రాసి పారాని పెట్టి పసుపు కుంకుమ అన్నీ మా వాళ్ళకి పసుపు బొట్టు పెట్టేసి అన్నీ పెట్టి ఇలాగా చలివిడి అన్నది నోము అయితే నేను చేశానండి. సో అందరినీ పిలిచాను, పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. సో మా అమ్మాయి లేదు అన్న ఒక ఫీల్ అయితే నాకు ఉంది, తనకు ఒక్కసారి కూడా నేను ఇవ్వలేదని. బట్ ఏం చేయలేం కాబట్టి కూతురు వరుస అయిన వాళ్ళందరికీ కూడా ఈ ఇయర్ లాస్ట్ టైం నేను ఇవ్వడం జరిగింది. ఇంక ఇదే లాస్ట్ ఇయర్ కాబట్టి కూతురు వరుసలు ఉన్న వాళ్ళందరికీ కూడా నేను ఈ ఇయర్ అన్నది ఈ నోము అన్నది అందించాను. సో అందరూ వచ్చారు. సో చాలా హ్యాపీ అనిపించింది అనమాట నాకు. ఎందుకు పెద్దలు ఇలాంటి నోములు అవన్నీ పెడతారు ఏంటని మనకైతే చిన్న క్వశ్చన్ మార్క్ ఉంటుంది. సో ఈ టైంలోని అందరినీ కలవచ్చు, కొంచెం అందరితోని మనం టైం స్పెండ్ చేయొచ్చు, ఇలాంటి వాటన్నిటి కోసం అప్పట్లోని ఇలాంటివన్నీ కూడా మనకి పెద్దలు అన్నది ఇచ్చారన్నది నా ఉద్దేశం అనమాట. సో మా పంతులమ్మ గారు అనమాట అందరూ వచ్చారు. నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా బాగా జరిగింది ఈరోజు నోమంతా కూడా. Thank you everyone.